వక్స్ బోర్డ్ బిల్లుపై ముస్లింలకు న్యాయం చేయాలన్న డోన్ నియోజకవర్గ మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షులు సయ్యద్ ఇద్రుస్ బాషా. నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గ మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షులు సయ్యద్ ఈదురుస్ బాషా మీడియా సమావేశంలో నిర్వహించారు. మైనారిటీ సంక్షేమానికి ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు ఎంతో మేలు చేశారని, త్వరలోనే రంజాన్ పండగ అనంతరం డోన్ మండలంలో ఎంహెచ్పిఎస్ కమిటీని ఏర్పాటు చేస్తామన్నారు. అలాగే వక్స్ బోర్డు సవరణ బిల్లును ఉపసంహరించుకునే విధంగా సీఎం చంద్రబాబు చర్యలు చేపట్టాలని, వక్స్ బోర్డులో ఉన్న సమస్యల గురించి మొదటిసారిగా సీఎం చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లారన్నారు. ఏపీ రాష్ట్ర ఎంహెచ్పిఎస్ అధ్యక్షులు మహమ్మద్ ఫారూక్ షిబ్లీ తెలియజేశారు. ముస్లిం మైనారిటీ సభ్యులందరూ వక్స్ బోర్డు సమస్యలపై సమిష్టిగా కలిసి సమస్యలపై పోరాటం చేయాలని ఈ సందర్భంగా ఆయన పిలుపునిచ్చారు.
నమస్కారం అండి. నా పేరు సయ్యద్ ఇద్రీస్ బాషా. నేను డోన్ నియోజకవర్గ మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షుడినండి. కొద్ది రోజుల క్రితము మా మన మీడియా మిత్రుల సమక్షంలో నేను డోన్కు సంబంధించి మైనారిటీ ఎంహెచ్పిఎస్ మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి మండల స్థాయి కమిటీలు వేయాలని ఆ రోజు నిర్ణయించుకున్న విషయం చెప్పాను. సో రంజాన్ తర్వాత మన ఇప్పుడు రంజాన్ ఉగాది ఉంది కాబట్టి రంజాన్ ఉగాది తర్వాత మేము ఖచ్చితంగా డోన్కి మైనార్టీ కమిటీ ఏర్పాటు చేసి ఏదైతే ఉందో డోన్ ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్, తర్వాత వచ్చేసి జాయింట్ సెక్రటరీ, జనరల్ సెక్రటరీ, అలాగే ట్రెజరర్, ఉలమాయ వింగ్, అలాగే ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ కూడా ఖచ్చితంగా నియమిస్తాము. మండల కమిటీలే కాదు గ్రామ కమిటీలు కూడా ఖచ్చితంగా నియమించి వాళ్ళ ఏదైతే మన ఈ ముఖ్య ఉద్దేశం ఉందో, మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి ముఖ్య ఉద్దేశం ఉందో దాన్ని బలంగా ముందుకు తీసుకెళ్తామని నేను ఇది మీడియా ద్వారా నేను అందరికీ చెప్పుకుంటున్నానండి. ఇప్పుడు నా పక్కన ఉన్న వాళ్ళు ఈయన పేరు వచ్చేసి సయ్యద్ అక్బర్ బాషా, ప్యాప్లీ మండల ప్రెసిడెంట్ ఎంహెచ్పిఎస్కు, ఈయన ముస్తా ముస్తాక్, ఈయన వచ్చేసి వైస్ ప్రెసిడెంట్. ఇప్పుడు ఈయన వచ్చేసి ప్రస్తుతానికి మన డోన్ ఎంహెచ్పిఎస్ ప్రెసిడెంట్ ఆయన, సో అల్లా అల్లా బాషా గారు. సో కాబట్టి మొన్న నేను మీడియా ద్వారా నేను చెప్పిన నేను ఏదైతే చెప్పానో ఇట్లా కమిటీలు ఇస్తానని దానికి అద్భుతమైన స్పందన వచ్చింది. డోన్ నుంచి నా మన మిత్రులు చాలా మంది కులాలకు మతాలకు అతీతంగా నాకు ఫోన్లు చేసి మేము ఖచ్చితంగా నేను జాయిన్ అవుతామని చెప్పారు. దానికి నేను ఈ ఈ అవకాశం ఇచ్చిన నా మీడియా సోదరులందరికీ నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సో ఇంకొక మీడియా ద్వారా కూడా మళ్ళీ నేను ఇంకో విషయం చెప్పాను, రంజాన్ తర్వాత మేము ఖచ్చితంగా మా మండల స్థాయి కమిటీలు వేసి, గ్రామ స్థాయి కమిటీలు వేసి ఎంహెచ్పిఎస్ని బలంగా ముందుకు తీసుకెళ్తామని మేము మీ మన మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాం అందరికీ.
వక్స్ బోర్డు రద్దు చేయాలని నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు కదా, దాని మీద మీ స్పందన ఏమిటి?
వక్ఫ్ బోర్డు విషయం గురించి అండి, వక్ఫ్ బోర్డు బిల్లు రద్దు గురించి చూడండి, నా మా మీడియా మిత్రుల ద్వారా నేను అందరికీ చెప్పదలుచుకునేది ఏంటంటే, వక్ఫ్ బోర్డు విషయం గురించి ఫస్ట్ చంద్రబాబు నాయుడు దగ్గరికి ప్రస్తావన తీసుకుపోయినదే మా అధ్యక్షుడు ఎంహెచ్పిఎస్ మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షులు జనాబ్ మహమ్మద్ ఫారూక్ షిబ్లీ గారండి. అది మన న్యాయశాఖ మంత్రివర్యులు, మైనార్టీ మంత్రివర్యులు జనాబ్ ఫారూక్ గారు, ఆయన ద్వారా అలాగే టీవీ జనార్దన్ అన్న ద్వారా ఈ ఏదైతే ఈ వక్ఫ్ బోర్డు సంబంధించి దీన్ని ఏమైతే అమెండ్మెంట్స్ ఉన్నాయో అవి మాకు అభ్యంతరకరంగా ఉన్నాయో వాటి గురించి చంద్రబాబు నాయుడు దగ్గరికి తీసుకువెళ్ళి ఆ ప్రస్తావన తీసుకువెళ్ళి దీంట్లో ఈ సబ్జెక్ట్ మాకు వ్యతిరేక మాకు ముస్లిమ్స్కి చాలా అభ్యంతరకరంగా ఉన్నాయని చెప్పి దానికి చంద్రబాబు నాయుడు గారు ఎంతో హుందాగా ఆయన స్పందించి, అలాగే ఆయన ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నా కానీ అంత అంత పెద్ద ప్రభుత్వంలో ఉన్నా కానీ ఆయన ప్రత్యేకంగా ఎంపీలందరికీ ఈ విషయం గురించి చెప్పించి పార్లమెంట్లో ఈ బిల్లును జే జేపీసీకి పంపించడము ప్రధాన ముఖ్య ఉద్దే I mean దానికి కారకులైనది మన నారా చంద్రబాబు నాయుడు గారు. సో అలాంటి వ్యక్తి మాకు వ్యతిరేకంగా ఒక నిర్ణయం తీసుకుంటారని మేము ఎప్పుడు కనుక్కోమండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మనకు మద్దతుగా నిలబడతారు. మైనార్టీలో ముస్లిమ్స్లకు, మన ముస్లిమ్సే కాదు, మన హిందూ సోదరులు, మన క్రిస్టియన్ సోదరులు, అంటే మెజారిటీస్ మైనార్టీస్లు కూడా ఈ బిల్లును పూర్తిగా వ్యతిరేకిస్తున్నారనే మాట వాస్తవము. సో ఖచ్చితంగా ఎందుకు నేను ఇంత గంటాపదంగా చెప్తున్నానంటే చంద్రబాబు నాయుడు గారు మనకు మద్దతుగా నిలుస్తారని. మీరు ఒకసారి చూసుకుంటే ఇప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎలక్షన్స్ లో టైంలో ఆయన అధికారంలో ఉన్నప్పుడు కానివ్వండి, ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు వచ్చిన అధికారంలో వచ్చినప్పుడు కానివ్వండి, ముఖ్యంగా మొట్టమొదటి ఇప్పుడు ఇప్పుడు జరిగిన మొన్న జరిగిన కమిటీలు ఏదైతే కమిటీలో ఫస్ట్ లిస్టు లిస్టులో అబ్దుల్ అజీజ్ గారు మన వక్ఫ్ బోర్డ్ చైర్మన్ ఆయనకి ఇచ్చారండి పదవి. అంటే ఇక్కడ అర్థం చేసుకునేది ఏంటంటే, అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సార్, ఆయన ఫస్ట్ లిస్ట్లోనే ఒక ముస్లిమ్స్కి ప్రత్యేకమైన స్థానం ఇచ్చారు ఆయనకు ఫస్ట్ దాంట్లోనే. సార్ తర్వాత చూద్దాం తర్వాత చూద్దాం కాకుండా, అలాగే మన రీసెంట్గా చూసుకుంటే కూడా ఈ రంజాన్ పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని ముస్లిమ్స్లకు ఎవరైతే ఎవరైతే ఉన్నారో, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారో ఎవరు ఉన్నారో వాళ్ళకు ఒక గంట గంట ముందే వెళ్ళే వెసులుబాటు కల్పించారు. అలాగే తర్వాత వచ్చేసి ఈ మౌజాన్ ఇమాంలకు కూడా ఆరు నెలల వేతనాలు కూడా రిలీజ్ చేశారు, మన క్రిస్టియన్ సోదరులకు కూడా రిలీజ్ చేశారు. సో ఈ విధంగా చూసుకుంటే నిజమైన సెక్యులర్ వాది ఆయన, అందరినీ కలుపుకుని పోయే ఒక మంచి మనసున్న వ్యక్తి శ్రీ గౌరవనీయులైన మన సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారు. సో అలాంటి వ్యక్తి మాకు వ్యతిరేకంగా నిలబడతారని మేము ఎప్పుడు అనుకోమండి. మేము ఎన్డీఏ ప్రభుత్వము అంటే బీజేపీ ఉన్నా కానీ మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో సో మేము అందరం చంద్రబాబు నాయుడు పక్షాన్ని నిలబడే కారణం ఆయన ఆయన మాకు ఖచ్చితంగా న్యాయం చేస్తారనే నమ్మకం పూర్తిగా ఉండడం వల్లనే మనం ఆయనకు మద్దతు ఇచ్చాము. సో కాబట్టి ఆ ఆ నమ్మకాన్ని చంద్రబాబు నాయుడు ఎక్కడ కూడా వమ్ము చేయరంటే చంద్రబాబు నాయుడు గారు ఆయన ఉదాసి, ఆయన మంచి మంచి మనసున్న వ్యక్తి. ఇంకొక చిన్న విషయం చెప్తానండి, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా ఎక్కువ ఫండ్స్ మైనార్టీ ముస్లింలకు మైనార్టీలకు రిలీజ్ చేసినట్టు కూడా చంద్రబాబు నాయుడు గారే. షాదీలకు షాదీ ఖానాలు కట్టుకో బిల్లు వ్యతిరేకించాలని చెప్తున్నారు సార్. వాళ్ళందరికీ నేను ఒకటే రిక్వెస్ట్ చేసుకుంటున్నాను సార్, మనం ఇక్కడ నిరసనలు రాజకీయంగా రాజకీయాలన్నీ పక్కన పెట్టి బయటకు వచ్చి మాట్లాడండి. ముస్లిం ఇది బిల్లు గురించి అంటున్నారు సార్, ఖచ్చితంగా సార్. కానీ బయటకు వచ్చి రోడ్ల మీద కాదు సార్, బయట మన విజయవాడ వెళ్ళి చంద్రబాబు నాయుడు దగ్గరికి సమక్షంలో ఈ సమస్యను ఆయన ఆయన ఇక్కడి నుంచి కాకుండా వేరే అక్కడికే వెళ్ళి అందరం కలిసి అందరం కలిసాం అందరం కలిసి ఆయన దగ్గరికి వెళ్ళి ఈ సమస్య గురించి ప్రస్తావన చేసి మళ్ళీ దీన్ని పూర్తిగా ఆపేసే ఏదైతే ఉందో ప్రక్రియ ఏదైతే అందరూ కలిసి చేసుకుందాం సార్. కావాలంటే నేను మా అధ్యక్షుడు వర్యులు శ్రీ జనాబ్ మహమ్మద్ ఫారూక్ షుబ్లీ గారికి నేను చెప్తాను, ఆయన కూడా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి అపాయింట్మెంట్ తీసుకుంటారు. మనందరం కలిసి అక్కడ విజయవాడ వెళ్ళి ఈ సమస్యను పరిష్కరించుకుందాం. సో అంతేగాని దయచేసి ఈ విషయాన్ని ఎవరు కూడా రాజకీయం చేయకూడదు అనేది నేను నా మనస్ఫూర్తిగా వినియోగించుకుంటున్నానండి. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you. నమస్కారం అండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.